మండపేటలో ఉన్న క్రీస్తు సంఘానికి ఆయా స్థలం అందరికీ కాకినాడ గొల్లపాలెం క్రీస్తు సంఘాల తరపున మండపేటలో ఉన్న క్రీస్తు సంఘానికి ఆయా స్థలం నుంచి వచ్చినటువంటి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నీ కృప లేనిది నేను బ్రతుకలేనని ఒక పాట నా స్నేహితుడు రాశాడు. ఒకవేళ రెండోసారి పాడినప్పుడు మీకు పాడగలిగితే నాతో కలిసి పాట పాడచ్చు. నీ కృప లేనిదే నేను బ్రతుకలేను దేవా, నీ కృపతో నన్ను నడిపించుము ప్రభువా. నీ కృప లేనిదే నేను బ్రతుకలేను దేవా, నీ కృపతో నన్ను నడిపించుము ప్రభువా. నీ కృపాతిశయమునే కీర్తింతును దేవా, నీ కృపాతిశయమునే కీర్తింతును దేవా. నీ కృపను గూర్చి ప్రకటింతును ప్రభువా, నీ కృపను గూర్చి ప్రకటింతును ప్రభువా. నీ కృప లేనిదే నేను బ్రతుకలేను దేవా, నీ కృపతో నన్ను నడిపించుము ప్రభువా. నీచమైన బ్రతుకులో నే వసింపగా నన్ను వెదకి రక్షించినది నీ కృపయే. నీచమైన బ్రతుకులో నే వసింపగా నన్ను వెదకి రక్షించినది నీ కృపయే. నిరాశ నిస్పృహలో నే కృంగియున్న వేళ, నిరాశ నిస్పృహ నుంచి నడిపించినది నీ కృపయే. నీ కృప లేనిదే నేను బ్రతుకలేను దేవా, నీ కృపతో నన్ను నడిపించుము ప్రభువా. మరణాంధలోయలో నే పడియుండగా జీవపు వెలుగై నన్ను తాకినది నీ కృపయే. మరణాంధలోయలో నే పడియుండగా జీవపు వెలుగై నన్ను తాకినది నీ కృపయే. సాతాను బంధకములో బందీనై ఉండగా, సాతాను బంధకములో బందీనై ఉండగా నన్ను ప్రేమించి విడిపించినది నీ కృపయే, నన్ను ప్రేమించి విడిపించినది నీ కృపయే. నీ కృప లేనిదే నేను బ్రతుకలేను దేవా, నీ కృపతో నన్ను నడిపించుము ప్రభువా. నేను ఏమై ఉన్నానో అది నీ కృపయే దేవా, నేను ఏమి చేస్తున్నా అది నీ కృపతోనే ప్రభువా. నేను ఏమై ఉన్నానో అది నీ కృపయే దేవా, నేను ఏమి చేస్తున్నా అది నీ కృపతోనే ప్రభువా. అర్హత లేని నన్ను హెచ్చించినది నీ కృపే, అర్హత లేని నన్ను హెచ్చించినది నీ కృపే. అనంతమైన ఈ కృపయే చాలి జీవితాన, అనంతమైన నీ కృపయే చాలి జీవితాన. నీ కృప లేనిదే నేను బ్రతుకలేను దేవా, నీ కృపతో నన్ను నడిపించుము ప్రభువా. నీ కృపాతిశయమునే కీర్తింతును దేవా, నీ కృపాతిశయమునే కీర్తింతును దేవా. నీ కృపను గూర్చి ప్రకటింతును ప్రభువా, నీ కృపను గూర్చి ప్రకటింతును ప్రభువా. నీ కృప లేనిదే నేను బ్రతుకలేను దేవా, నీ కృపతో నన్ను నడిపించుము ప్రభువా. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి స్థానిక క్రీస్తు సంఘానికి ప్రతి వారికి హృదయపూర్వకమైన వందనాలు.